Hello guys, welcome back to my channel Sainik comic. So ఇలా వ్లాగ్ ఏంటంటే మళ్ళీ చాలా మంత్స్ తర్వాత నా చిన్నప్పటి దోస్తులందరం కలిసి, అంటే ఎప్పుడైనా ఊరికి వచ్చినామని అంటే ఏదైనా పండుగకు వచ్చినా దేనికి వచ్చినా కానీ ఫ్రెండ్ వాళ్ళ పొలం బావి దగ్గర పోయి ఏమైనా కళ్ళు తెచ్చుకొని, చికెన్ తెచ్చుకొని, లేకపోతే నార్మల్గా ఈవినింగ్ టైమ్స్ కలిస్తే థమ్స్అప్ తెచ్చుకొని, పఫ్ఫులు తెచ్చుకొని ఇట్లా చిల్ అవుతూ ఉంటుంది. కానీ చాలా మంత్స్ గ్యాప్ వచ్చింది అనమాట. అందరూ జాబ్లు అవి ఇవి అని చెప్పి చిన్నప్పుడు కాలేజ్ టైంలో ఉన్నప్పుడు ఏముంటుండే, ఊకుకే కలవనికి టైం దొరుకుతుండే. అంత అయిపోయిన తర్వాత ఇప్పుడు జాబ్లు వచ్చినాయి కాబట్టి ఒక్కొక్కటి ఒక్కో ప్లేస్లకి షిఫ్ట్ అయిపోయాడు అనమాట. ఇక అప్పటి నుంచి కల్చర్ చాలా తగ్గిపోయింది. ఈ ఎట్లా ఎప్పుడైనా ఏమైనా ఉంటే ఫోన్లలో మాట్లాడుకున్నాడు, ఏంద్రా ఇక కలవమారా కలవమారా అనుకుంటేనే డిస్కషన్ అవుతూ ఉండే. ఇక ఈసారి మళ్ళీ ఓట్ల పుణ్యాన ఈ 13th Monday రోజు ఓట్లు ఉన్నాయి కదా, ఇక సాటర్డే సండే మండే కలిసి వచ్చినాయి. ఇంకా ఉన్నోళ్ళ దాంట్లో ఎంతమంది అయితే రాగలిగారో వాళ్ళందరూ అయితే వచ్చారు. అందుకని ఇవాళ మళ్ళీ మా రమేష్ అన్న వాళ్ళ బాయ్ కాడ ఏ అయితే మా రమేష్ అన్న వాళ్ళ బాయ్ కాడ ప్లాన్ చేసినాం అనమాట.
అన్నకే తీయాలి.
కుండ చికెన్ అని ప్లాన్ చేసుకున్నాము, అట్లనే కళ్ళు చెప్పుకున్నాము. సో ఇవన్నీ ఇక వీని పేరు కూడా సైనిక్, వీడు వికాస్ గాడు, రమేష్ గాడు, వీడు పంది గాడు, ప్రదీప్ వీని పేరు.
మరి ఆగు ఒక్కోసేపు. స్టార్ట్ అయినాక కాదు, నిన్న ఆగు మరి. ఒక నిమిషం.
తెచ్చుకున్నాము కానీ మేము కూర వండుకోనికి అగ్గిపెట్ట మాత్రం తెచ్చుకోలేదు.
credits వస్తే జర తొందరనే పట్టుకొస్తాడు. సాయికృష్ణ రెడీగానే ఉన్నాడు.
జేబులో అగ్గిపెట్టున్నది అగ్గిపెట్టున్నది అనుకుంటూ వచ్చారు కానీ అగ్గి పెట్టున్నది అలా పుల్లలు మాత్రం లేవు. ఇట్లుంటే పరిస్థితి.
నితిన్
పెద్ద సమస్య వచ్చి పడిందే.
చెప్పురా.
3 మ్యాంగోస్, 3 మ్యాంగోస్లో మాత్రం పుల్లలు లేవు.
మేము ఇక్కడికి వచ్చినాం, ఇప్పుడే వచ్చినాం రా. నువ్వు ఏ అరే అయిందే అయింది, వాడు చూడలేదు మరి ఏం చేస్తావు?
This is the కుండ ఆఫ్ the chicken. నీళ్ళు పోసి పెట్టినాం ఇలా. 3 బాటిల్ ఉన్నాయి. అగ్గిపెట్ట లేదు. ఎర్లీ మ్యాన్ స్టేజ్ మళ్ళీ ఇప్పుడు మేము చేయబోతున్నాము. దొరికినా రెండు రాళ్ళు? దేనికది, కొట్టనీకేనా? సేమ్ ఆదివాసులు లెక్కనే ఉంటాడు వాడు. చూపి రాళ్ళు ఎరికొచ్చిండు.
కానీ మాకు షర్ట్ ఉన్నది, పాయింట్ ఉన్నది మరి.
అయ్యే ఇక మోడర్న్ ఏజ్ వాళ్ళు అనమాట.
This is sudden surprise to me.
అరే నన్ను రాకుండా తీరా.
మొత్తం
ఇప్పటికే ఉన్న పిల్లల్ని ఇస్తలే, ఇప్పటికే ఉన్న పిల్లల్ని ఇస్తలే.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఆటగాడ ఆటగాడ.
అరే అసలే తాగత్తలేదంటే వీడు ఆటగాడు అది ఇది అంటుంది. నువ్వు
ఇప్పుడు దావత్ చేసుకున్నా కానీ వికాస్ గాడు వంట స్టార్ట్ చేస్తాడు అనమాట.
రే నువ్వు పోయే లోపు వస్తారు, వచ్చే లోపు.
అరే నువ్వు ఎందుకు మాట్లాడతావురా, నేను ఒకటి చేస్తున్నా కదా ఈడ.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అయితే తలా ఒక చెయ్యి వేస్తారు కానీ మెయిన్గా అయితే వికాస్ గాడు స్టాండ్ తీసుకుంటాడు అనమాట. గ్రేవీ ఇట్లాంటివి అయితే మస్తు వండుతాడు వాడు. అరే నువ్వు ఎందుకురా కెమెరా ముందుకు వచ్చి చెయ్యిలు కాళ్ళు పెడుతున్నావు? నీ జరిగా
జరగా, డిస్టర్బ్ చేయకూడదు నన్ను. రోజు మారుతుంది. జరుగురా.
ఏమేస్తున్నావురా ప్రదీప? కనిపిస్తలేదు.
కనిపించాలంటే మన ముందట పెట్టు. రే ప్యాకెట్ ఇట్లా చేయి ముందట పెట్టు, మన కళ్ళకి ఎగురుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
This is how the kunda chicken is starting. Zoom, zoom, zoom.
Future ఉంది. గో.
గమనించలేదు నేను. అంతే ఒక్కటే యూఆర్ అనేది. ఇది పెడతారా? నేను మొత్తం వీడియోలో మొత్తం నువ్వే ఉంటావు. ఇక జూమ్ చేస్తావు నాకు.
యూట్యూబ్ మెయిల్ రాసి మరి నీది బ్లాక్ చేస్తా, మెయిల్ రాసి మరి నీది బ్లాక్ చేస్తా.
అరే ఆ విషయం నేను చెప్పలేను కానీ రా, నిన్ను లేపి మర్డర్ చేయడానికి 5 నిమిషాలు చాలరా నాకు.
అన్సెన్సర్డ్.
నువ్వు నాది ఆల్వేస్ బీజేపీ.
చెప్పరాదు ఎవరికంటే వాళ్ళకి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అంతేనా?
తర్వాత ఇప్పుడు కింద అంటుకోకుండా కానీ చిన్న చిలకిచ్చిన
బాగాలేదురా మీ చిలకు. ఇట్లా కెమెరా పైకని పెడతా, కుండ పైన ఇటు కూర్చోబెడతా. న్యాచురల్గా కర్రతో అలా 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 తిప్పుతూ ఉంటే మనకి కూర అనేది అడగంటకుండా కూర అనేది ఇంత రంగుగా. అరే చూరబెట్టరా వికాస్ మంచిగా. 2, 3. అరే పూల లేపాల్తుంటేరా. మాకు వాడు కూడా కంపెనీ ఇస్తున్నాడు. చూడు బేటా, ఏ ఇదర్ రైట్ అయినాక చికెన్ నీకే.
పాదమెటు పోతున్నా పయనమెందాకైనా అడుగు తడబడుతున్నా తోడురానా, చిన్ని ఎడబాటైనా కంట తడి పెడుతున్నా గుండె ప్రతిలయలోన నేను లేనా, ఒంటరైనా ఓటమైనా
Everyone show your face. నువ్వురా తల్లి. టైప్ సైడ్ చూడరా బాబు. వికాస్ హాయ్ చెప్పురా. అరే నేనెట్లా చూపెట్టుకోవాలరా?
సెల్ఫీ బంద్ చేసి సెల్ఫీ
వెంట నడిచే నీడవేనా.
ఏంది అది?
చల్లని గాలి.
అట్లా ఒడిలో మేము అందరము
సేద తీరుతుంది.
సేద. ఏందిరా మీ తెలుగు ఇట్లా కూర్చొని కూడా తీరుతాం మేము. పార్టీ అయిపోయింది పుష్ప, పార్టీ అయిపోయింది.
పార్టీ అయిపోయింది.
ఇప్పటి నుంచి మళ్ళీ ఇక్కడి నుంచి డిస్పర్స్. మళ్ళీ రేపు ఓట్లు వేసిన తర్వాత ఒకవేళ టైం ఉంటే మళ్ళీ సాయంత్రం ఏమైనా ప్లాను, లేకపోతే ఇటుకెళ్ళి ఇటే అందరూ డిస్పర్స్ అనమాట. ఏ రాండివా అందరు లైన్లో బాగా చెప్పరు దీనికి. రమేష్ బాగా చెప్పురా.
అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది, జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతోంది.
వీడు రమేష్ గాడు, వీడు కిట్టి. నెక్స్ట్ ఏ రా నెక్స్ట్ రారా, నువ్వు ఆంజలు చెయ్యుప్రా. అయిపోయి. Okay guys, that's it for the vlog and next vlog కలుసుకుందాం. Until then please do like, share, comment and subscribe.